ఓం నారాయణ ఆది నారాయణ. అవధూత స్వామి అద్భుత చరిత్ర. భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి దివ్య చరితామృతము. రచనా సేకరణ శ్రీ మద్దూరు శ్రీనివాసులు గారు. ప్రచురణ భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి ఆశ్రమము, గొలగమూడి. గాత్రం గంటి రేవతి. పర్యవేక్షణ మండవ రవికాంత్. అధ్యాయం 11. తాటి ఆకే సింహాసనం. అవధూతలు మహాయోగుల చరిత్రలు ఎప్పుడూ ఆశ్చర్యకరంగానే ఉంటాయి. ఎందుకంటే వారు ఎవరికి వారు తమ చిత్తానుసారమే వ్యవహరిస్తుంటారు. ఎవరైనా ఏమైనా అనుకుంటారేమో, ఇలా ఉంటే మనలను ఆదరించరేమో అని వారెప్పుడు అనుకోరు. కొంతమంది యోగులు వస్త్రధారణ లేకుండానే దిగంబరులుగా సంచరిస్తుంటారు. మరికొద్ది మంది ఏదో ఆచ్ఛాదన మాత్రమే ధరిస్తారు. ఎక్కువ మంది కౌపీన ధారణతోనే ఉంటారు. వారికి ధర్మాధర్మములు కానీ పవిత్రము అపవిత్రము అనేవి కానీ ఏవి ఉండవు. వారు నిరంతరం ఆత్మస్థితిలోనే ఉంటారు. ఆ స్థితిలోనే ఆ భగవంతుని దర్శిస్తూ ఉంటారు. అందుకే వారి చిత్రాతి చిత్రమైన కర్మలను నిందించి ప్రయోజనం లేదని, అది వారు ఒక మహావ్రతంలా సాగిస్తుంటారని ఉపనిషత్తులు చెప్తున్నాయి. అలాంటి యోగులు అందరిలా పాపపుణ్యాలు లెక్కిస్తూ కూర్చోక ఎల్లప్పుడూ నిర్లిప్త భావంతో, ఆత్మానందంతో, బ్రహ్మానుభవంతో, ఆ పరమాత్మ భావనతో లీనమై ఉంటారని పేర్కొంటున్నాయి. అద్వైతం నావమాశ్రిత్య జీవన్ముక్తత్వమాప్నుయాత్. వాగ్దండే మౌనమాతిష్టే కాయదండే త్వభోజనం. మానసేతు కృతే దండే ప్రాణాయామో విధీయతే. కర్మణా బధ్యతే జంతుర్విద్యయా చ విముచ్యతే. తస్మాత్ కర్మన కుర్వంతి యతయః పారదర్శినః. రథ్యాయాం బహువస్త్రాణి భిక్షా సర్వత్ర లభ్యతే. భూమిశయాస్తి విస్తీర్ణ యతయః కేన దుఃఖితాః. ప్రపంచమఖిలం యస్తు జ్ఞానాగ్నౌ జుహుయాద్యతిః. ఆత్మన్యగ్నిం సమారోప్య సోగ్నిహోత్రీ మహాయతిః అంటోంది సన్యాసోపనిషత్తు. యతి అంటే యోగి లేదా సన్యాసి అద్వైతమనే నావనెక్కి జీవన్ముక్తుడవుతాడని ఆ ఉపనిషత్తు సారాంశం. యోగులు లేదా అవధూతలు ఎప్పుడైనా తమ వాక్కుకు శిక్ష వేయాలనుకున్నప్పుడు మౌనంగా ఉంటారని, శరీరానికి శిక్ష వేయాలనుకున్నప్పుడు ఆహారం స్వీకరించడం మానేస్తారని, మనసును శిక్షించాలనుకున్నప్పుడు ప్రాణాయామంలో ఉంటారని, అది వారి లక్షణమని ఆ ఉపనిషత్తు స్పష్టం చేస్తోంది. అంతేకాదు, ప్రాణి కర్మచే బంధింపబడుచున్నది, విద్య జ్ఞానంచే విడువబడుచున్నది. కనుక పారదర్శులైన యతులు లేదా యోగులు, అవధూతలు ఎలాంటి కర్మలు చేయరు.
వీధిలో బోలెడు వస్త్రాలున్నాయి. భిక్షాన్నం సర్వత్రా లభిస్తుంది. శయ్యగా విస్తీర్ణమైన భూమి ఉన్నది. సకల కోరికలను జ్ఞానాగ్నిలో హోమం చేసి ఆత్మలో అగ్నులను ఆరోపించిన ఆ మహాయతి అగ్నిహోత్రి అవుతున్నాడని, ఎవరైతే నిత్యం ప్రణవాన్ని నిరంతరం జపిస్తూ ఉంటారో వారిలో పరబ్రహ్మ ప్రకాశిస్తాడని ఆ ఉపనిషత్తు స్పష్టం చేస్తోంది. అదేవిధంగా యస్మిన్ కాలే స్వమాత్మానాం యోగీ జానాతి కేవలం తస్మాత్ కాలాత్ సమారంభ్య జీవన్ముక్తో భవస్ససౌ అంటోంది వరాహోపనిషత్తు. యోగైన వాడు ఎప్పుడు తనని తాను ఆత్మగా తెలుసుకుంటాడో అప్పటి నుంచి అతను జీవన్ముక్తుడవుతాడు. అహం బ్రహ్మాస్మి అంటే నేను బ్రహ్మనయ్యాను అనే జ్ఞానమే మహాత్ములకి మోక్షహేతు అవుతుందని ఆ ఉపనిషత్తు పేర్కొంటోంది. అలా ఉపనిషత్తుల ప్రకారం చూస్తే భగవాన్ శ్రీ వెంకయ్య స్వామివారి జీవన విధానం, స్వామివారి తీరు అందుకేమీ భిన్నం కాదనే విషయం మనకు అవగతమవుతుంది. ఉపనిషత్తులు చెప్తున్నట్లుగా స్వామివారు కూడా అత్యంత నిరాడంబరులు. ఓ ఎండిపోయిన తాటాకు మీదనే ఆయన తరచూ ఆసీనులై ఉండేవారు. ఆ తాటాకే స్వామివారి ఆసనం, అదే సింహాసనం, అదే యోగ సింహాసనం. ఓ చిన్న మట్టి ముంతే పానపాత్ర, గోనె పట్టలే స్వామివారికి పట్టుపాన్పులు, పాత పంచెలు, పాత దుప్పట్లు ఇవే స్వామివారి చీని చీనాంబరాలు. ఇవన్నమాట స్వామివారి ఆస్తిపాస్తులు. రాగి అంబలి, కారప్పొడి ఇవే పంచభక్ష పరమాన్నాలు. ఇవి కాకుండా అగ్నిగుండాన్ని సవరించేందుకు ఒక పంగాల కర్ర, కొండల్లో అడవుల్లో తిరుగుతున్నప్పుడు కాళ్లల్లో ముళ్ళు గుచ్చుకుంటే తీసేందుకు ఒక దబ్బనం, మల్లెముళ్ళు ఉండేవి. ఇక ధనం విషయానికొస్తే చిల్లిగవ్వ కూడా చేతిలో ఉండేది కాదు. అసలు స్వామివారికి వాటి అవసరమే లేదు. ఎవరైనా భక్తులు ఏ పుష్పమో, ఫలమో, తృణమో, పణమో స్వామివారి పాదాల వద్ద పెట్టినా వాటిని వెంటనే భక్తులకు ఆశీస్సులతో కలిపి తిరిగి ఇచ్చేసేవారు తప్ప స్వామివారు తమకంటూ ఎప్పుడూ ఏమీ ఆశించేది ఉండనే ఉండదు. ఎంత ఆశ్చర్యమో కదా! అవధూతలు, సన్యాసులు, మహాయోగులు ఇలాగే జీవిస్తుంటారంటే అతిశయోక్తి కానే కాదు. ఉపనిషత్తులో చెప్పినట్లు నేలే స్వామివారికి శయ్యగా ఉండేది. అయితే అనేక సంవత్సరాల తర్వాత శిష్యుల బలవంతం మీద ఒక ఈతాకు చాప మీదనో లేదంటే గోతాం పట్ట మీదనో కొద్దిసేపు నడుం వాల్చేవారు. తల కింద ఎలాంటి దిండ్లు పెట్టుకునేవారు కాదు. ఓ తాటి మొద్దును తెచ్చి తల కింద పెట్టుకునేవారు. అయినా అసలు స్వామివారు పడుకున్నదెప్పుడు, నిద్రపోయిందెప్పుడు? ఎప్పుడూ ఆ భగవద్ధ్యానమే. చేతిలో అనపకాయతో చేసిన తంబూర ఎప్పుడూ మోగుతూనే ఉండేది. ఓం నారాయణ ఆది నారాయణ అనే మహామంత్రాన్నే స్వామివారు ఎల్లవేళలా జపిస్తుండేవారు. ఎదురుగా అగ్నిగుండం వేసి కూర్చుని నిరంతర భగవద్ధ్యానంతో, తంబూరా నాదంతో స్వామివారు ఎప్పుడూ పరధ్యానంలో ఉంటూ తన ఆత్మను పరమాత్మలో లీనం చేస్తూ జీవితాంతం తరించారు. అలా ఈ కలియుగంలోనూ అత్యంత నిరాడంబరంగా జీవిస్తూ సత్యధర్మాలను పాటిస్తూ సాక్షాత్తు ప్రాచీన కాలం నాటి యోగులు, ఋషులు, అవధూతలు ఎలా ఉండేవారో అదేవిధంగా అవధూత భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి వారు కూడా తన జీవితయాత్రను సాగించారంటే అతిశయోక్తి కానే కాదు. అంతేకాదు, జీవితమంతా వెంకయ్యస్వామి వారు సత్యధర్మాలనే ఆచరించారు. తాము ఆచరించిన విధానాలనే అందరికీ బోధించారు. తన జీవితాన్నంతా భగవంతుని ధ్యానానికి, భక్తులు లేదా ఆశ్రితుల కష్టాలు తీర్చడానికే వెచ్చించారు. సాధారణ జనం స్వామివారిని చూస్తే ఆయన ఒక మహాయోగి అనో అవధూత అనో అనుకునేలా ఉండేవారు కాదు. అదే స్వామివారి తత్వం, అదే అసలైన అవధూత తత్వం. ధర్మరక్షణే ధ్యేయంగా, లోక కళ్యాణమే లక్ష్యంగా ఆవిర్భవించిన మహా అవధూత భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామివారు. స్వామివారు గొప్ప గొప్ప ఆధ్యాత్మిక బోధనలు చేసేవారు కాకపోయినా జనులకు దైవతత్వం బోధపడేలా అత్యద్భుతంగా ఒకటి రెండు మాటల్లోనే చెప్పేవారు. మానవ జన్మం తరింపజేసుకునేది ఎట్లా స్వామి అని ఒక భక్తుడు అడిగితే, ఏముంది, ఆశ పోతే అంతా పోతుండ్లా అయ్యా అనేవారు. మనిషికి ఆశ అన్నదే లేకపోతే ఇక స్వార్థం ఎక్కడుంటుంది? మానవ జన్మను ధన్యం చేసుకునేందుకు ఇంతకన్నా మార్గం ఏముంటుంది? ఆ అర్థం బోధపడేలా స్వామివారు చెప్పిన మాటే ఒక ధర్మసూక్తిగా, దివ్య వాక్కుగా భక్తుల హృదయాల్లో నేటికీ నిలిచిపోయి ఉంది. అదేవిధంగా కోపం పోయేదెట్లా స్వామి అని అడిగితే, పొద్దు పొడిచేది పొద్దు గుంకేది తెలియకుంటే అదే పోతుండ్లా అయ్యా అనేవారు. అంటే పగలు రేయన్నది తెలియకుండా భగవంతుని ధ్యానంలో ఉంటే కోపం ఎందుకు వస్తుందన్నది స్వామివారి మాటల్లోని అర్థం. దేవుడు ఎలా కనిపిస్తాడని ఎవరైనా అడిగితే, అందరినీ సమానంగా చూసుకుంటే దేవుడు కనిపిస్తుండ్లా అయ్యా అనేవారు. మనిషై పుట్టాక మనిషిగానే జీవిస్తే మళ్ళీ మనిషై వస్తుండ్లా అయ్యా అని చెప్పేవారు. మానవ జన్మ ఎత్తాక మనిషిగానే బతకాలని, మానవత్వంతో, దానగుణంతో, దైవభక్తితో, సమాజ సేవాభావంతో జీవించాలని, తద్వారా మానవ జన్మను సార్థకం చేసుకోవాలని స్వామివారి మాటల్లోని అర్థం. స్వామి, మీ వద్దకు వచ్చి మిమ్మల్ని ఏదైనా కోరుకున్న వెంటనే అది జరిగిపోతుంది. కానీ కొందరి విషయంలో మాత్రం ఆలస్యమవుతుంది. ఎందుకని అని ఒక భక్తుడు అడిగితే అందుకు స్వామివారు చిరునవ్వు నవ్వుతూ, వాళ్ళుండేదాన్ని బట్టే కదయ్యా మనముండేది అన్నారు. అంటే స్వామివారిపై ఉంచిన విశ్వాసమే ఇందుకు ప్రాతిపదిక. ఎంత గట్టిగా మనం స్వామివారిని నమ్ముకుంటే అంత త్వరగా మన బాధలు తీరుతాయని అర్థం. అంతేకాదు, సంపూర్ణ విశ్వాసంతో ఇక్కడికొచ్చి ఎవరేదనుకుంటే అది జరిగేదే కదయ్యా అని స్వామివారే స్పష్టంగా చెప్పారు ఒకసారి. ఇంతకన్నా గొప్ప హామీ మనకెక్కడ దొరుకుతుంది? కనుక అన్నిటికన్నా స్వామివారి మీద భక్తి విశ్వాసాలే ముఖ్యం. ఎవరో ఏదో అంటారనో లేకుంటే ఏదో ఒక కారణంతో బాధపడో సద్గురువుల సాంగత్యం వదులుకోవడం అన్నది తగదని స్వామివారు చెప్పకనే చెప్పేవారు. ఒకసారి తన భక్తుడైన రోసిరెడ్డిని ఎవరో ఏదో అన్నారని గురుదేవుని వదిలేసి ఇంటికి వెళ్ళిపోదామని నిర్ణయించుకున్నాడు. అప్పుడు స్వామివారు రోసిరెడ్డిని పిలిచి, పంట చేను వదిలేసి పరిగేరుకుంటావా అయ్యా అన్నారు. అంటే పంట చేను లాంటి సద్గురువు సాన్నిధ్యాన్ని వదులుకుని మిగిలిన గడ్డి పరకల్లాంటి అంటే పరిగ లాంటి లౌకికపరమైన విషయాల కోసం వెళ్ళడం వ్యర్థమని స్వామివారి హితబోధ. ఇలా మానవాళి శ్రేయస్సును కోరుతూ స్వామివారు అనేకానేక ధర్మబోధనలు చేసేవారు. భక్తులతో మాట్లాడుతున్న ఆయా సందర్భాల్లో చిన్న మాటల్లోనే బోలెడంత అర్థం, పరమార్థం ఇమిడి ఉండేలా స్వామివారు చెప్పిన ఆ మాటలే, ఆ జీవిత సత్యాలే, ఆ ధర్మవాక్కులే భక్తులందరికీ ప్రీతిపాత్రమైన స్వామివారి సూక్తులుగా భక్తలోకంలో ఎంతో సుప్రసిద్ధమయ్యాయి. వాటిలో కొన్ని ముఖ్యమైన సూక్తులను ఇప్పుడు మరోసారి ఈ సందర్భంగా జ్ఞాపకం చేసుకుందాం. స్వామివారు బోధించిన ఆ దివ్య సూక్తులను మనం ఆచరించడమే కాక 10 మందికి తెలియజెప్పి అవధూత భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి వారి పవిత్రమైన వాక్కులను మననం చేసుకుంటూ పునీతమవుదాం. ఓం నమో భగవాన్ శ్రీ వెంకయ్య స్వామినే నమః. ఓం నారాయణ ఆదినారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి దివ్య సూక్తులు. ఆకలై కొంగుపట్టేవారికి అన్నం పెట్టాలయ్యా. ఆపదలో ఉన్నవారిని ఆదుకోవాలయ్యా. అన్ని జీవుల్లో వెంకయ్య ఉన్నాడని రాసుకోయ్యా. అందరినీ సమానంగా చూసుకుంటే భగవంతుడు కనిపిస్తుండ్లా అయ్యా. మైసూరు మహారాజా కనిపిస్తే మనకేమొస్తుంది? మనం చేసుకునేదే కదయ్యా మనకొచ్చేది. పావలా దొంగిలిస్తే 10 రూపాయలు పోతుండ్లే అయ్యా. వెంకయ్యది ఒకే మాట కదయ్యా. వడ్డీ విషయంలో కూడా ధర్మంగా ఉండాలయ్యా. ఆశ పోతే అంతా పోతుండ్లే అయ్యా. నొప్పి ఎంత అనుభవిస్తే అంత మంచిది కదయ్యా. 1000 గొర్రెల్లో ఉన్నా మన గొర్రెను కాలుపట్టి లాక్కు రావచ్చు కదయ్యా.
సంపూర్ణ విశ్వాసంతో ఇక్కడికొచ్చి ఏదనుకుంటే అది అయ్యేదే గదయ్యా. వెంకయ్య పేరు మీద పిడికెడు మెతుకులు పెట్టిన వారికి, తెచ్చిన వారికి వాళ్ళ మంచి చెడ్డలు మనమే చూడొద్దా అయ్యా? చెప్పేదేముందయ్యా, చూసి నేర్చుకునేదే గదయ్యా. మంత్రమెక్కడుంది, తంత్రమెక్కడుంది, చూచుకుంటూ పోయేదే గదయ్యా. సన్యాసులు ధర్మంగా ఉండడంలో గొప్పేముందయ్యా? సంసారంలో ధర్మంగా ఉండడమే గొప్ప. పోయేవాళ్లను పోనిచ్చేదే గదయ్యా. ఒకరిని పొమ్మనే దానికంటే మనమే పోవడం మంచిది కదయ్యా. మనిషి అయిపోతే మనిషిగానే వస్తుండ్లా అయ్యా. దారం తెగిపోకుండా చూచుకుంటే నేను మీతోనే ఉండ్లా అయ్యా. అందరికీ పంట పండించా, దాన్ని దొంగలు పడి దోచుకోకుండా చూసుకోండయ్యా. వాళ్ళుండేదాన్ని బట్టి కదయ్యా మనముండేది. నేనెక్కడికయ్యా పోయేది? సూర్యచంద్రులున్నంత వరకు ఉండేదే కదయ్యా. మీరు నన్ను చూస్తుంటే నేను మిమ్మల్ని చూస్తుండ్లా అయ్యా. సత్యం, ధర్మం, సంపన్నత్వం, సాధారణత్వం, సద్గురు సేవ సాధించండయ్యా.
భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి వారి దివ్య సూక్తులతో అధ్యాయం 11 సమాప్తం. మిగిలిన అధ్యాయాలను వచ్చే భాగంలో చెప్పుకుందాం. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్యస్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆదినారాయణ.